హాయ్ అండి, welcome to my channel. దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్లకు ఊరటనిచ్చేలా భారత సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి చారిత్రాత్మక ముందడుగైతే వేసిందండి. పదవీ విరమణ పొందిన ఉద్యోగుల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాల పరిమితిపై సర్వోన్నత న్యాయస్థానం స్పందించిన తీరు పెన్షనర్ వర్గాల్లో భారీ హర్షాతిరేకాలను నింపుతోంది. వీటికి సంబంధించి ముఖ్యమైన వివరాలను వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయడం వల్లనే వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఈ గుడ్ న్యూస్ని మీ తోటి పెన్షనర్ మిత్రులకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసే సమయంలో భవిష్యత్తులో తమకు రావాల్సిన పెన్షన్లో కొంత భాగాన్ని సుమారుగా 40% వరకు ముందస్తుగా ఒకసారి కమ్యూట్ రూపంలో తీసుకుంటూ ఉంటారండి. దీనిని కమ్యూటేషన్ అని కూడా అంటారు. ఇక ఇలా తీసుకున్న అడ్వాన్స్ మొత్తాన్ని ఆ తర్వాత ప్రతి నెల వారికి వచ్చే పెన్షన్ నుంచి ప్రభుత్వం తిరిగి మినహాయించుకుంటుందండి, రికవరీ చేసుకుంటుంది. అయితే ప్రస్తుత నిబంధనల ప్రకారం ప్రభుత్వం ప్రస్తుత అమల్లో ఉన్న నిబంధనల ప్రకారం ఈ కమ్యూటేషన్ మొత్తాన్ని తిరిగి రికవరీ చేయటానికి ప్రభుత్వం 15 సంవత్సరాల సుదీర్ఘ పరిమితిని అయితే విధించింది. అంటే ఒకసారి కమ్యూటేషన్ తీసుకున్న వ్యక్తికి 15 ఏళ్ల పాటు పూర్తి పెన్షన్ అనేది రాదండి. ప్రతి నెల కొంత మొత్తం కోత విధించిన తర్వాతనే చేతికి అందుతుంది. ఈ 15 ఏళ్ల నిబంధన పెన్షనర్లకి తీవ్ర నష్టం కలిగిస్తుందని, ఇది రాజ్యాంగ విరుద్ధమని కోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. ఇక దీనిపై విచారణ జరిపిన గౌరవనీయ జస్టిస్ జేకే మహేశ్వరి మరియు జస్టిస్ విజయ్ బిష్నోయ్లతో కూడినటువంటి ధర్మాసనం కీలక వ్యాఖ్యలు అయితే చేసిందండి. సుప్రీంకోర్టు ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు పెన్షనర్లకు పెద్ద ఆశాకిరణంలా మారాయి. ఒక పెన్షనర్ తీసుకున్న కమ్యూటేషన్ మొత్తాన్ని ప్రస్తుత వడ్డీ రేటుతో లెక్కించినప్పుడు అది కేవలం 10 సంవత్సరాల నుండి గరిష్టంగా 11 సంవత్సరాల 3 నెలల్లోపే పూర్తిగా రికవరీ అవుతుందని కోర్టు లెక్కలు గమనించాయి. అసలు మరియు వడ్డీ మొత్తం కేవలం 10 నుంచి 12 సంవత్సరాల్లోపే తిరిగి తీరిపోతుంది. అప్పుడు పెన్షనర్ల నుంచి ఇంకా అదనంగా మరొక 3 నుంచి 4 ఏళ్ల పాటు రికవరీ ఎందుకు చేస్తున్నారు? ఇది సరైన పద్ధతి కాదని కోర్టు అభిప్రాయపడిందండి. ఇది పదవీ విరమణ చేసిన ఉద్యోగులపై అవసరమైన ఆర్థిక భారం అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇక ఈ అంశంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు మరియు తుది తీర్పు అంచనాలు కూడా ఉన్నాయండి. ఈ అంశంపై పునరాలోచన అవసరమని స్పందిస్తూ దీనిపై పూర్తి వివరణ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు అయితే జారీ చేసిందండి. ఈ తీర్పు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల పెన్షన్లకు వర్తించే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు పెన్షన్ల కొత్త ఆశలు నింపుతున్నాయి. ఒకవేళ కోర్టు తుది తీర్పు ద్వారా 15 ఏళ్ల రికవరీ నిబంధనను 12 ఏళ్ళకే తగ్గిస్తే పెన్షన్లకు భారీ ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందండి. ప్రస్తుతం 15 ఏళ్ళు నిండితే కానీ రాని పూర్తి పెన్షన్ ఇప్పుడు ఈ తీర్పు వల్ల 12 ఏళ్లకే తిరిగి ప్రారంభమవుతుంది. దీనివల్ల వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు మరియు ఇతర అవసరాలకి వారికి చేతిలో ఎక్కువ డబ్బులు ఉంటాయి. తద్వారా వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయనే చెప్పవచ్చండి. ఈ అంశంపై తుది తీర్పు త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. అది పెన్షన్లకు అనుకూలంగా వస్తుందని నిపుణులు కూడా చెబుతున్నారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ గుడ్ న్యూస్ని ఖచ్చితంగా మీ పెన్షన్లందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.